ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అని ఇద్దరు అన్నదమ్ములు కలరు. వారిరువురు ఎప్పుడు ఆనందంగా గడిపేవారు, అనురాగంతో కలిసిమెలిసి ఉండేవారు. అయితే వారికి వివాహం జరిగిన తర్వాత వారి భార్యల మధ్య భేదాభిప్రాయాలు వచ్చి ఎప్పుడూ పోట్లాడుకునేవారు. దానివల్ల వీరికి ఇష్టం లేకపోయినా విడిపోవాల్సి వచ్చింది. ఈ ఇద్దరు అన్నదమ్ములలో పెద్దవాడికి ఇద్దరు పిల్లలు ఉండగా చిన్నవాడికి పిల్లలు లేరు. అయితే విడిపోయిన తర్వాత వీరిద్దరి మధ్య ప్రేమ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. చిన్నవాడు ఇలా ఆలోచిస్తుండేవాడు, అయ్యో తన అన్నకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వారి పోషణ ఎలా, పెద్ద కుటుంబం కాబట్టి తను పండించిన పంటలో 5 బస్తాల ధాన్యాన్ని తన అన్నకి తెలియకుండా వారి యొక్క పంటలో కలిపేసేవాడు. అలాగే పెద్దవాడు కూడా ఇలా ఆలోచిస్తుండేవాడు, అయ్యో తన తమ్ముడికి పిల్లలు లేరు, భవిష్యత్తులో వారికి చేతికి అంది వచ్చేవారు ఎవరు లేరు, వారి పోషణ వారే చూసుకోవాలి, కాబట్టి ఇప్పటి నుంచే డబ్బును ఆదా చేయించాలని తన యొక్క పంటలో 5 బస్తాలను తన తమ్ముడి పంటలో కలిపేసేవాడు. ఇలా కొన్నేళ్లుగా జరుగుతూ ఉంది. ఒకరోజు ఇద్దరు అన్నదమ్ములు తమ పంటలను వేరొకరి పంటలో కలుపుతూ ఉండగా ఎదురుపడ్డారు. వారిరువురు ఇలా ఎన్నేళ్లుగా సాగుతుందో మాట్లాడుకొని నవ్వుకొని ఇలాగే మనం అనురాగంతో మన జీవితాంతం గడపాలి అని ఇద్దరు కౌగులించుకున్నారు. ఇదే విధంగా తమ భార్యలు ఉంటే ఎంతో ఆనందంగా ఉండేదు అని బాధపడసాగారు. అయితే ఇదంతా తమ భర్తల కోసం ఆహారాన్ని తీసుకువస్తున్న భార్యలు చూసి, ఇటువంటి అన్నదమ్ములన మనం విడగొట్టేది, ఈ రోజు నుంచి మనం కూడా అక్క చెల్లెళ్ళ వలె ఉండాలని భావించి ఆనందంగా ఆ రోజు నుంచి ఇరువురు కుటుంబాలు గడపసాగాయి. 25 ఏళ్ల తర్వాత వచ్చిన కొత్త బంధం గొప్పదే కావచ్చు. అలాగని 25 ఏళ్ల కిందటి రక్త సంబంధాన్ని మనం ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. మన రక్త సంబంధాలే మన యొక్క ఆపదలో మనల్ని రక్షిస్తాయి. అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ కలకాలం కలిసి ఉండాలి. అప్పుడే వారి కుటుంబం యొక్క తర్వాతి తరం కూడా అలానే నడుస్తుంది. చులకనగా చూసే సమాజం దృష్టి పట్ల మనకు బలాన్ని ఇచ్చేది మన అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ బంధమే. వాటిని దూరం చేసుకోకండి.